సంగం పోలీస్ స్టేషన్ ను ఆత్మకూరు డిఎస్పీ కోటారెడ్డి తనిఖీ చేశారు. ముందుగా సిబ్బంది నుంచి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం పోలీస్ స్టేషన్ పరిసర ప్రాంతాలను పరిశీలించారు. ఈ సందర్భంగా రికార్డులు పరిశీలించి సిబ్బంది పనితీరు గురించి ఎస్ఐ నాగార్జున రెడ్డిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో సబ్ డివిజన్ పరిధిలో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా జాగ్రత్త చర్యలు చేపడుతున్నామని అన్నారు. నూతన సంవత్సర వేడుకలను ప్రజలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని సూచించారు. నూతన సంవత్సర వేడుకల పేరుతో ఇతరులు స్వేచ్ఛకు భంగం కలిగిస్తే ఉపేక్షించేది లేదని అన్నారు. నూతన సంవత్సర వేడుకలు ముసుగులో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈయన వెంట సంగం సర్కిల్ ఇన్స్పెక్టర్ రవినాయక్ ఉన్నారు.
అధికారంలో భూ వివాదాలు, ఎన్నికలు వస్తున్నాయి, అది ఎన్నికల సంవత్సరం కాబట్టి.
అవునవును, ఏం బాగానే ఉంది. ఈరోజు సంగం పోలీస్ స్టేషన్కు వార్షిక తనిఖీలో భాగంగా రావడం జరిగింది. మోరోవర్ వచ్చేది ఎలక్షన్ దగ్గరలో మనకు ఉన్నాయి కాబట్టి అందరు విలేజెస్లో ఎలక్షన్కు సంబంధించిన ట్రబుల్ మాంగర్స్ కానీ ఎలక్షన్ ప్రాసెస్కు ఇబ్బంది కలిగజేసే వాళ్ళ మీద నిఘా పెట్టడానికి కోసము ఇನ್ನು వాళ్ళ అవి కూడా చూడడం జరుగుతుంది. భూ తగాదాలు, భూముల విషయాల గురించి కొన్ని సివిల్ డిస్ప్యూట్స్ అనేది ఈ మండలంలో కాదు, ఈ సబ్ డివిజన్, మా sub division entire sub division కూడా ఎక్కువ సివిల్ వివాదాలు ఉన్నాయి. గవర్నమెంట్ ల్యాండ్స్ మీద వివాదాలు కూడా ఉన్నాయి. దాని మీద పబ్లిక్ మేము ఎప్పుడప్పుడు వాచ్ చేయడం జరుగుతూ ఉంది. దాని మీద కోర్టులకు కానీ లేకపోతే మా మేము ఎక్కువ సివిల్ మ్యాటర్స్ కాబట్టి ఇన్వాల్వ్ అయ్యేదానికి కూడా మాకు ఎక్కువ అవకాశం ఉండదు. కాబట్టి ఎక్కడైతే మా పోలీస్ ఇన్వాల్వ్మెంట్ కావాల్సిన పరిస్థితి ఉంటుందో అక్కడైతే ఖచ్చితంగా ఎస్ఐలకు చెప్పడం జరుగుతూ ఉంది. అక్కడ ఇన్వాల్వ్ అయ్యి శాంతి భద్రత విఘాతం కలగకుండా చూ చూడాల్సిన మెయిన్ బాధ్యత కాబట్టి దాని మీద తగిన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. కానీ వచ్చే ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఇప్పుడు న్యూ ఇయర్ కూడా రాబోతుంది. త్వరలో ఎల్లుండి ఎల్లుండి నైటు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఉండేదానికోసము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రజలు కూడా మా విజ్ఞప్తి ఏంటంటే ప్రశాంతంగా నువ్వు వేడుకలు చేసుకోవడం తప్పులేదు. అట్లా రోడ్ల మీదకి వచ్చి ఇతరుల స్వేచ్ఛకు భంగం కలగజేయడం కూడా అది కరెక్ట్ కాదు. వాళ్ళ వాళ్ళ ఇళ్లలో ఉండి జరుపుకోవచ్చు, లేదు మామూలుగా వాళ్ళ బంధువులతో కానీ ఫ్రెండ్స్తో కానీ చేసుకోవడం తప్పులేదు. కానీ ఇతరుల స్వేచ్ఛకు భంగం కలుగజేసి రోడ్ల మీదకి రావడము, అసభ్యకరంగా ప్రవర్తించడం, లాండ్ ఆర్డర్కు విఘాతం కలగజేయడం ఇలాంటివి చేసి మాత్రం ఉపేక్షించలేము. ఆ న్యూ ఇయర్ వేడుకలో ముసుగులో ఎలాంటి అవా జూదాలు కానీ లేకుంటే తాగి న్యూసెన్స్ చేసుకోవడం కానీ అట్లాంటివి మాత్రం వాటి చట్టబద్ధమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.